మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియ సహోదరులరా, ఈ వీడియో చాలా కీలకమైంది, ప్రాముఖ్యమైందని నా అభిప్రాయము. అంత మాత్రమే కాదు, ఎందుకు చేస్తున్నాను ఈ వీడియో అంటే చాలా కారణాలు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మనం గమనించుకుంటూ పోతే సమాజంలో క్రైస్తవులకు విలువ లేదు. ఇష్టానుసారంగా ప్రతి ఒక్కడు కూడా క్రైస్తవులను రెచ్చగొడుతూ, క్రైస్తవ సువార్తకు అడ్డం తగులుతూ, వాళ్ళ ఇష్టానుసారంగా క్రైస్తవ్యాన్ని నాశనం చేయాలని వాళ్ళు మరి నడుం కట్టుకొని అనేక రకాలుగా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా క్రైస్తవ్యాన్ని దూషిస్తూ ఉన్నారు, మనోభావాలు దెబ్బతీస్తూ ఉన్నారు. ఎందుకంటే అటు కేంద్రంలో, రాష్ట్రంలో మనకు అనుకూలంగా పరిస్థితులు లేవు. రాజకీయంగా చూసుకున్నా, ఆర్థికంగా చూసుకున్నా, ఎట్లా చూసుకున్నా సరే, ప్రశ్నించే విషయంలో చూసుకున్నా మనకంటూ ఎవరు లేరు. సో రానున్నటువంటి సంవత్సరాల్లో, దినాల్లో ఖచ్చితంగా మన కొరకు, మరి క్రైస్తవుల కొరకు కొంతమంది అన్న చట్టసభలోనికి అడుగు పెట్టాలని, మన హక్కుల విషయంలో వాళ్ళు ప్రశ్నించే రోజుల్లో రావాలని మరి నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి నుంచి ప్రార్థన చేయండి. ఇది నా ఆలోచన కాదు, పెద్దల ఆలోచనలు కూడా, సేవకుల ఆలోచనలు కూడా, ఇది అనేక మంది ఆలోచనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి కేఏ పాల్ వాళ్ళు, ఒకప్పుడు కేఏ పాల్ ఒక వెలుగు వెలిగాడు. అలాంటి వాళ్ళు మరలా వస్తే ప్రపంచవ్యాప్తంగా మనకి క్రైస్తవులకి ఇబ్బంది అనేది ఉండదు ఎక్కడ కూడా. ఎందుకంటే ఎస్తేరు గ్రంథంలో మనం చూసుకుంటే అహష్వేరోషు పాలనలో మరి అహష్వేరోషుకి రాణిగా ఉండటానికి దేవుడు ముందుగానే వష్తిని తీసేసి ఎస్తేరు నియమించాడు. ఇది మీ అందరికీ తెలిసిన సంగతే. ఆనాడు యూదా జాతికి వచ్చేటువంటి నష్టం విషయంలో మరి హామాన్ అనేవాడు యూదా జాతిని మొద్దుకైన కాదు, యూదా జాతిని లేకుండా చేయలేని వాడు కంకణం కట్టుకున్న రోజుల్లో ఆ రాణి ప్లేస్లో, ఆ సింహాసనంలో అహష్వేరోషు ప్రక్కన ఎస్తేరు ఆ స్థితిలో ఉండబట్టే ప్రశ్నించి రాజుగారి దగ్గరికి వెళ్ళి మాకు పరిస్థితి ఎలా ఉందాయా అని చెప్పేటటువంటి విషయంలో ఆమె ఆ స్థితిలో ఉండబట్టి ఆ రోజు యూదా జాతికి నష్టం రాలేదు. చాలా వాటికి దేవుని మహాకృపను బట్టి ఆ రోజు ఆ యూదా జాతి మొత్తం కూడా బ్రతికి బట్ట కట్టగలిగింది. అట్లానే కాదు, దానియేలు కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు నెబుకద్నెజరు ఆ టైంలో ఉన్నప్పుడు బబులోను దేశంలో. ఇట్లా చూసుకుంటూ పోతే చాలామంది ఈ బైబిల్ గ్రంథంలో అధికారాలు చేసినట్లుగా వాళ్ళ టైంలో కొంచెం ఇశ్రాయేలు జనాంగం నెమ్మది పొందినట్లు కూడా మనము చూడగలుగుతాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సమయంలో ఇప్పుడు గ్రామ పంచాయతీ లెవెల్లో, మండల ప మండలం లెవెల్లో, జిల్లా లెవెల్లో కూడా మరి కొంతమంది ఆర్ఎస్ఎస్ మోకలు, మతోన్మాద మోకలు గ్రౌండ్ వరకు చేపట్టింది. ఎంతమంది సేవకులు ఉన్నారు, ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఇట్లా గమనించుకుంటా పోతే వాళ్ళ యొక్క ప్లాన్లు అలా ఉన్నాయన్నమాట. అంటే క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని, ఏరిపార ఏరి పరేయాలని వాడి యొక్క ఉద్దేశం అనమాట. సో ఏది ఏమైనా సరే ప్రభునందు ప్రియులారా, నాకంటే సేవకులు పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. మనం ఎప్పటి నుంచే మేలుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉందని నా ఉద్దేశం అది. కాబట్టి పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు. ఏది ఏ విధము చేతనైనా మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలి. క్రీస్తు వారి గురించి సువార్త చెప్పి మరణం వచ్చినా సరే, నిందలు వచ్చినా సరే, శ్రమలు వచ్చినా సరే మనము క్రీస్తు వారి గురించి, యేసు ప్రభు గురించి సువార్త తెప్పి సువార్త చెప్పి తీరాల్సిందే. ఎక్కడ జరిగేటటువంటి సువార్త అక్కడ జరుగుతూ ఉంది. చాలా వాటికి సంతోషము. ఒక పక్కన మతోన్మాదులు దాడులు జరుగుతూ ఉన్నా సరే, ఒక పక్కన సువార్త మాత్రం ఆగట్ల. అది దేవుని కృప. కాబట్టి అందరం అంతటా మారు మనసు పొందాలి. భారతదేశం కూడా మరి యేసు ప్రభుని తెలుసుకోవాలి విరివిగా. మనుషుల ద్వారా వచ్చేటువంటి కల్పితమైన వాళ్ళు మహిమ ఆగిపోవాలి. సృష్టికర్త అయిన యేసయ్య మహిమ అంతకంతకు పెరగాలి. మనుషుల యొక్క మనుషుల్లో హృదయాల్లో ఆయనకి సృష్టికర్తకు చోటు రావాలని కూడా మరి అలా జరగాలంటే మనకి కేంద్రంలో అసెంబ్లీలో కూడా మనకంటూ కొంతమంది ఉండాలి, ఉండి ప్రశ్నించాలి, మనకై సపోర్ట్ చేయాలి వాళ్ళు. ఈ మతోన్మాద మోకలు అనుకున్నట్లుగా క్రైస్తవ్యం అనేది మత ప్రచారం కాదు. వాళ్ళకి ఆర్టికల్లో ప్రకారంగా, వాళ్ళకి ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారంగా, మరి రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారంగా వాళ్ళ ఇష్టదైవాన్ని యేసు ప్రభువును వాళ్ళు ప్రకటన చేసుకుంటున్నారు అని వాళ్ళు కూడా అర్థం చేసుకున్న రోజులు దగ్గరకు దగ్గరలోనే ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ప్రపంచ పరిణామాలు చూస్తూ ఉంటే యేసయ్య రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఈ విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకొని ప్రతిదినము ప్రార్థన చేయండి. వాడబడుతున్న సేవకుల మీద మరి దాడులు జరగకుండా, ఏమండి సువార్తికుల మీద దాడులు జరగకుండా, చర్చిలు కూలగొట్టకుండా, ఇట్లా మరి క్రైస్తవ్యం ఇంకా ముందుకెళ్ళాలని, క్రైస్తవ్యం విస్తరించాలని, అనేక మంది నాస్తికవాదులు, హేతువాదులు మారిపోవాలని, యేసు నిజమైన దేవుడిని తెలుసుకోవాలని మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకొని మరి ఈ వీడియో అనేక మందికి షేర్ చేసి మరి అనుదిన ప్రార్థనలో మీరు చట్టసభలో మన వాళ్ళు ఉండాలని కూడా, నిలవాలని, గెలవాలని కూడా మీ అందరికీ మీరందరూ ప్రభు దగ్గర మనం చేస్తారని ఆశిస్తూ యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంతవరకు ఈ వీడియో చేసినందుకు మీ అందరికీ యేసు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నా.